ఏమిరా పోడా, టైం 9 అవుతున్నది, లేవవారా? అమ్మా నాకు పెయ్యంతా పుండు పుండు నొత్తున్నదే, కాలు చేతులు అన్ని గుంజుతున్నాయి. ఇంకెగురు పోరా, ఇంకెగురు పో, నీ ఎగురుట్లా మనవడా. ఒక్కొక్క రోకులు నారా రాత్రి. ఇటు పిలిస్తే అటు పోతావు, అటు పిలిస్తే ఇటు పోతావు. నా మాట అంటే నీకు లెక్క ఉన్నదా ఆరా అసలు? ఆ పెయ్యంతా నొత్తున్నా అని ఇంకా ముడుచుకొని వన్నావారా? ఒక గంట 2 గంటలు ఎగిరి మంచిగా నిమజ్జనం చేస్తే అయిపోయేదానికి ఓ పొద్దున్నాక తెల్లందాక ఎగిరి ఇప్పుడు పెయ్యంతా నొప్పించుకుంటావు కదరా. ఇయ్యాల లేపుడాట, 2 రోజుల కేసు అట గణపతిని. నువ్వు లేచి బడికైతే ఓకపోలా బిడ్డ, నీ ఈపు సాపేత్త గాని. నీ అవ్వ పోరడికి పెయి నొప్పులున్నాయి, మంచిగా ఏదన్నా ఆయింట్మెంట్ రాద్దామన్నది లేదు గాని మా తిట్టే తిడుతున్నావు దుక్కు దుక్కు. నువ్వు చేసిన పెద్ద ఘనకార్యమని నీకు ఆయింట్మెంట్లు రాకుండా చేస్తారా? తిట్టుడు కాదు, నేను తీసి బండకి కొడతా అయ్యేలా. నువ్వు బడి గిట్లా డుమ్మా కొట్టాలా గాని.